హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back our channel. ఈరోజైతే సంవత్సరం నిల్వ ఉండే నిమ్మకాయ పచ్చడి, కరివేపాకు పొడి, ఇడ్లీ కారం మూడు చేస్తున్నానండి. ఇలాగాని మనం చేసి పెట్టుకుంటే అన్నంలోకి కానీ చపాతీలోకి, ఇడ్లీలోకి, దోశలోకి all in one అన్ని ప్రతి ఒక్క దాంట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. సంవత్సరం అయినా కానీ కంపల్సరీగా పాడవదండి ఈ పొడి అయితే. ఇప్పుడైతే ఫుల్ వీడియో కానీ నేను అప్లోడ్ చేస్తున్నాను. ముందుగా నిమ్మకాయ పచ్చడి అయితే చేసుకుందాము. నిమ్మకాయ పచ్చడికి అయితే ఇరవై నిమ్మకాయలు తీసుకున్నానండి నేను. ఇరవై నిమ్మకాయలకి వంద గ్రాములు ఎండుమిర్చి. ఇవైతే గింజలు లేకుండా రసం అంతా తీసి పెట్టుకోవాలండి. నిమ్మరసము, వంద గ్రాముల మిర్చి, ఆవాలు, మెంతులండి. ఆవాలు ఎప్పుడైనా కానీ దాంట్లో సగం మెంతులు వేసుకోవాలి. నాలుగు టీ స్పూన్లు ఆవాలు అయితే రెండు టీ స్పూన్లు మెంతులు వేసుకోవాలండి. ఇవి లైట్గా దోరగా వేయించుకోవాలండి, మంట సిమ్లో పెట్టి. ఆయిల్ అయితే వేయకూడదు. ఇవి బాగా లైట్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే నాలుగు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని, మిరపకాయలు అయితే నేను నాటు మిరపకాయలు తీసుకున్నానండి. మీకు ఏ అవైలబుల్గా ఉంటే ఆ మిరపకాయలు తీసుకోవచ్చు. ఎందుకంటే నాటు మిరపకాయలు కారం తక్కువ ఉంటాయి కాబట్టి. ఇరవై నిమ్మకాయలకి వంద గ్రాముల మిర్చి అయితే తీసుకున్నాను నేను. ఈ మిర్చి కానీ చాలా సిమ్లో పెట్టుకొని మంట దోరగా వేయించుకోవాలండి. మిరపకాయలు అయితే కలరు మాడకూడదు. ఎంత ఎర్రగా ఉంటే పచ్చడి అంత టేస్ట్గా ఉంటుంది. బాగా వేయించుకోవాలండి దోరగా అయితే మిర్చి అనేది. ఈ మిర్చి వేగే లోపల నిమ్మకాయలు అయితే రసం తీసి పెట్టేసుకుందాము. గింజ అనేది అస్సలు పడకూడదండి. దీంట్లో వాటర్ అస్సలు తగలకూడదు నిమ్మకాయ పచ్చడిలో. ఇవైతే చాలా దోరగా వేపుకోవాలి మిర్చి అనేది. ఇలా కలర్ మారకుండా కానీ వేపుకుంటే పచ్చడి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇంగువ అయితే నేను పొడి దీని మీద వేడి మీదే పొడి వేసుకోవాలండి. ఇంగువ అయితే దీనికి సరిపడ్డ ఉప్పు వేసుకొని ఇప్పుడు ఇది ఈ పౌడర్ చేసుకుంటూ దీంట్లో నిమ్మరసం వేసుకుంటూ మిక్సీకి అయితే చేసుకోవాలండి. నిమ్మరసంతోనే చేసుకోవాలి, వాటర్ అనేది పోయకూడదు. ఇప్పుడు నూట యాభై గ్రాముల నూనె నూనె వేడి చేసి దీంట్లో కలిపేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. కొంచెం ఆవాలు వేసుకొని నూనెలో ఇలా కానీ కలిపి వేసేసుకుంటే నూనె అంతా చల్లారిన తర్వాత ఈ పచ్చడి అంతా వేసుకొని ఒక గాజు సీసాలో కానీ తీసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ప్రతి ఒక్క దాంట్లో చాలా కమ్మగా ఉంటుంది నిమ్మకాయ పచ్చడి.
చాలా టేస్టీగా కానీ ఉంటుందండి. మీరు ఒక్కసారి కానీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే కరివేపాకు అండి, ఇది మన ఇంట్లోనే మన చెట్టు కరివేపాకు. ఇలాగానే మన ఇంట్లో చెట్టు కరివేపాకు అయినా శుభ్రంగా వాటర్లో బాగా కడుక్కోవాలండి. దుమ్ము అనేది ఎక్కువగా ఉంటుంది కరివేపాకుకి. ఈ పొడి కానీ మనకి హెయిర్కి కానీ కొలెస్ట్రాల్కి అన్నిటికీ మంచిదండి కరివేపాకు పొడి అనేది. హెయిర్ కానీ చాలా గ్రోత్ అవుద్ది. ఇలా బాగా అంతా శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళు కాసేపు పెట్టుకోవాలండి కరివేపాకు. పెట్టుకున్న తర్వాత వడపోసి తేమ అనేది లేకుండా ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి కరివేపాకు. ఇలా ఆరబెట్టుకున్న కరివేపాకు అయితే చాలా బాగుంటుందండి. పచ్చి కరివేపాకే కమ్మగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంతో కానీ ఇలా స్ట్రెయిన్ చేసుకొని ఒక పల్చటి క్లాత్ మీద ఆరబెట్టేసుకోండి కరివేపాకు అనేది. మెయిన్ ప్రాసెస్ అండి ఇది. మనకి ఆకు ఎంత క్లీన్గా చేసుకుంటే అంత టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు దీనికి సరిపడ్డ మిర్చి, ధనియాలు, జీలకర్ర, కొంచెం చింతపండు అండి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకుని ఇలా రావాలండి కరివేపాకు అనేది. ఇప్పుడు ముందుగా అయితే మనం ఎండుమిర్చి అనేది వేయించుకుందాము. దీనికని సేమ్ ప్రాసెస్ అండి. మనం ఏది చేసుకున్నా కానీ మంట అనేది తగ్గించి పెట్టి కానీ వేంపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, కలర్ అనేది మారదండి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇందులోనే ధనియాలు వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర అండి. దీనికి క్వాంటిటీ అనేది ఏమి ఉండదండి, మనకి ఎంత కావాలంటే అంత కారం అనేది వేసుకోవచ్చు. కరివేపాకు ఎంత వేసినా కానీ ఏం కాదు. కొంచెం చింతపండు అండి, ఇది ఆప్షన్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. నాకైతే కొంచెం చింతపండు అనేది వేస్తాను నేను. ఇలా బాగా వేగిన తర్వాత అయితే ఇప్పుడు మనం కరివేపాకు ఈ కడాయిలోనే పెట్టి వేపుకోవాలండి. ఇది చాలా లేట్ ప్రాసెస్ అండి. కరివేపాకు అనేది చాలా నిదానంగా వేగాలి, పచ్చి కరివేపాకు కాబట్టి. ఇలా కానీ మనం కొంచెం ఓపికగా ఉండి కానీ వేపుకుంటే చాలా కమ్మగా ఉంటుంది కరివేపాకు పొడి అనేది. బాగా ఇది సౌండ్ అనేది గలగల అని రావాలండి, అంటే చేత్తో పట్టుకుంటే క్రిస్పీగా రావాలి. అలా వచ్చిన తర్వాత అయితే కరివేపాకు వేగినట్టు అయిపోద్ది. ఇలా ఉండాలండి కరివేపాకు బాగా. దీంట్లో ఇప్పుడు ఇలా వేగిన తర్వాత దీనికి ఒక టిప్ అండి, కరివేపాకు రెండు కలిపి మిక్సీ మాత్రం ఎప్పుడు వేయకండి. ముందు కరివేపాకు పొడి అయిపోయిన తర్వాత తీసిపెట్టి తర్వాత ఎండుమిర్చి కానీ వేసుకుంటే తొందరగా మెత్తగా పొడి అనేది అయిపోతుంది. దీంట్లో రెండు గడ్డలు వెల్లుల్లి వేసుకోవాలండి లాస్ట్లో అయితే.
ఇలా వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి కరివేపాకు పొడి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కానీ వేసి తింటే చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది కరివేపాకు పొడి అనేది. ఇది కానీ ఒక షీషాలో ఇలా తీసి పెట్టుకుంటే స్మెల్ అనేది పోదు, చాలా బాగుంటుందండి కరివేపాకు పొడి. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ కారం అండి. దీనికి కానీ సరిపడా ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి అండి. ఇప్పుడైతే ఎండుమిర్చి సేమ్ అలాగే సిమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలండి. నేనైతే నిలబడి అన్నీ చేయలేక బయట అయితే స్టవ్ పెట్టి చేసుకున్నామని చేసేలేకి రాత్రి అయిపోయింది. అందుకే లైటింగ్ అనేది చాలా తక్కువగా ఉంది. ఇలా వేపుకున్న తర్వాత దీంట్లోనే ధనియాలు వేసుకోవాలండి. ధనియాలు కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, ఇలాగానే మనం అన్నీ ఒక్కసారిగానే చేసుకుంటే మనకి ఒక నెల వరకైనా కానీ ఇంత పొడి కంపల్సరిగా మనకి సగం కూరలు చేసే ఇబ్బంది ఉండదండి. ప్రతిదానికి ఈ పొడులు వేసుకొని అయితే హ్యాపీగా అయితే తినొచ్చు. టిఫిన్లో కానీ అన్నిట్లోకి బాగుంటాయి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే మినపప్పు అనేది వేయించుకోవాలండి. మినపప్పు కానీ సిమ్లో పెట్టి వేగాలి, లేకుంటే తొందరగా కలర్ మారిపోద్ది, లోపల పచ్చిగా ఉంటుందండి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ పోసుకుందాము, డ్రైగా ఉంది కాబట్టి. ఇదైతే మంచిగా దోరగా సిమ్లోనే వేగాలి. ఇలా వేగిన తర్వాత దీంట్లో ఉప్పు వేసి మిక్సీకి అయితే పొడి చేసుకుందామండి. పొడి అనేది మనకి ఫైన్గా కావాలంటే ఫైన్గా వేసుకోవచ్చు, బరగ్గా కావాలంటే బరగ్గా వేసుకోవచ్చు అండి. ఇలా ఇదంతా మిక్స్ చేసిన చింత దీంట్లో చింతపండు అయితే వేయాల్సిన అవసరం లేదు. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేయండి. మీరు ఇలా చేసుకొని మీ ఫ్యామిలీతో అయితే హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మనకి సగం పని అయితే తీరినట్టుంటుంది. నా వీడియోలు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. బాయ్ అండి.